నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. జయ గురుదత్త. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్యాశీస్సులతో ఖమ్మం SGS trust ఆధ్వర్యంలో ఖమ్మం RTC bus depot వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ అప్పాజీ జన్మదిన వేడుకలు దత్త సేవకుల ఆనందోత్సాహాల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేకంగా రూపొందించిన కేకును బాలసేవకులు కత్తిరించారు. అనంతరం సత్సంగంలో భక్తులకు, RTC పాత బస్టాండ్లో ప్రయాణికులకు, నిరుపేదలకు తీర్థ దత్త భిక్ష వితరణ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ ప్రధాన బాధ్యులు కోన గోవిందరావు మాట్లాడారు. అప్పాజీ జన్మదిన విశిష్టతను వివరించారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మే 31న అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమాలను విజయవంతం చేయాలి అని వారు కోరారు. కార్యక్రమాలను ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జల ఈశ్వరరావు తదితరులు పర్యవేక్షించారు.
దత్తపీఠాధిపతి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి 82వ జన్మదినోత్సవ సందర్భంగా మన దగ్గర చక్కటి వేడుక చేసుకుంటూ స్వామీజీ రాత్రి సందేశం ఇచ్చారు. ఇది నా బర్త్డే కాదు, ఈ ప్రపంచానికే పుట్టినరోజు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా పుట్టినరోజు. కాబట్టి మీ అందరికీ నేనే బెస్ట్ విషెస్ చెప్తున్నాను, బర్త్డే విషెస్ చెప్తున్నాను అని చెప్పారు. దీనిలో ఉన్నటువంటి తత్వాన్ని అర్థం చేసుకొని అందరూ కూడా స్వామీజీని ఫాలో అవుతూ స్వామీజీ యొక్క సందేశాలు, స్వామీజీ భక్తి తత్పరత అంతా కూడా అలవాటు చేసుకొని స్వామీజీ నడిపించే ద్వారా కూడా నడవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు చక్కగా స్వామీజీకి ఎంతో ఇష్టమైనటువంటి అన్నప్రసాద దానాన్ని మనం చేసాం, అన్నప్రసాదాన్ని పంచిపెట్టాం, అన్నప్రసాద వితరణ చేసాం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని సేవ చేసిన వారు ట్రస్ట్ సభ్యులు మరియు వాలంటీర్స్ అందరికీ కూడా స్వామీజీ మాతో అందరికీ కూడా స్వామీజీ శుభాశీస్సులు ఉంటాయని చెప్పి నేను భావిస్తూ మీ అందరూ ఇట్లనే ఈసారి కూడా హస్త నక్షత్ర అన్నదానాన్ని కూడా ఇట్లనే చేద్దాము. కొద్దిగా సహకరించండి, ఒక్క గంట కష్టపడితే చాలు, ఈ పని అయిపోద్ది. కాబట్టి మీరందరి యొక్క సహకారాన్ని కోరుతూ ఈ ట్రస్ట్ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై గురుదత్త.